ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
రవీందర్ గుంటూరు నుంచి రాస్తున్నారు. పాలు పొంగకుండా ఉండాలంటారు, మరి ఇల్లు మారేటప్పుడు పాలు పొంగిస్తాం కదా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పాలు పొంగకండగా ఉండాలి అనేది ఏమి నియమం కాదు. పాలు పొంగకుండా ఎందుకు ఉండాలంటే రోజు పాలు పొంగిపోతూ ఉంటే నష్టం, అందుకోసం అంటాం తప్పితే పాలు పొంగటం అనేటటువంటిది మంచిదే. పాలు పొంగితే ధనం పొంగుతుంది అని కూడా శాస్త్రం ఉన్నది. అందువల్ల పాలు పొంగించటము అనేటటువంటిది అంటే అగ్నిహోత్రునికి సమర్పణ చేయటం. అగ్నిహోత్రునికి సమర్పణ చేసింది ఏదైనా సరే అది మేలుకే దోహదం చేస్తుంది. ఉదాహరణకి ఒక ఇంట్లో దొంగలు పడి దోచుకు వెళ్ళారు. అదే పక్కవాడి ఇంట్లో అగ్ని పడి ఆహుతైపోయింది ఇల్లు. ఈ ఇద్దరిలో ఎవడు తొందరగా కోలుకుంటాడు అంటే అగ్నికి ఆహుతైనటువంటి వాడే తొందరగా కోలుకుంటాడు. ఎందుకంటే అగ్నికి సమర్పితమైనటువంటి దాన్ని అగ్ని ఏదో రూపంగా మళ్ళీ సమర్పిస్తాడు అని చెప్పి, దొంగకి సమర్పితమైంది మళ్ళీ వాడేం సమర్పిస్తాడనేటటువంటి నియమం ఏం లేదు. శాస్త్ర ప్రకారము అగ్నికి సమర్పణ అనేటటువంటిది అన్ని రకాల మేలే తప్పితే కీడు కాదు. అందువలనే వంట వండేటప్పుడు కూడా స్టవ్లు వచ్చాక కాదు కానీ పొయ్యతో వంట చేసేటప్పుడు ఎసర్లో బియ్యం పోస్తూ ముందు అగ్నిహోత్రుడికి కొంత సమర్పించేటటువంటి పద్ధతి కూడా ఉండేది.
ఇది
పొంగు రావటం అనేటటువంటిది పొంగలి చేసేటప్పుడు, అట్లాగే మనకి రథసప్తమి నాడు పొంగించేటప్పుడు కూడా అలా పొంగి వస్తేనే అప్పుడు భగవంతుని గురించి ఆనందంగా స్తుతించటము, చప్పట్లు కొట్టి ఆ ఆనందాన్ని వ్యక్తం చేయటము అదే పుణ్యకార్యంలో భాగం. అలా పొంగటమే. పొంగటం ఎప్పుడూ కూడా ఒక విధమైనటువంటి నష్టాన్ని దృష్టిలో పెట్టుకోకపోయేటట్లయితే మేలే. అగ్నిదేవుడికి సమర్పించేటటువంటిదంతా మేలే. అందుకే గృహప్రవేశంలో మొట్టమొదట పాలు పొంగించి అగ్నిహోత్రుడికి అది సమర్పణ చేయటం అనేది కూడా ఉన్నది. అసలు పొంగలి అంటే పొంగేదే పొంగలి, పొంగినప్పుడే అది పొంగలయ్యేది.
మరి ఉత్తరం.